ఎందుకురా ఈ బెట్టింగ్లు గిట్టింగ్లు అంటారు? అవసరమారా నీకు?
ఏంట్రా ఏంటి?
నాకి పోతావు.
ఎట్లా సంపాదించిందో, ఏడ సంపాదించిందో, ఎక్కడ పెట్టిందో ఈరోజు ప్రూఫ్లతో సహా మీకు చూపిస్తా.
ప్రముఖ YouTuber BigBoss fame ShivaJyothi betting apps ని ప్రమోట్ చేస్తుందన్న ఆరోపణలు వైరల్ అవుతున్నాయి. ఈ ఆరోపణల వెనకాల నిజమెంత? ShivaJyothi నిజంగానే బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసిందా? ఆమెపై వచ్చిన ఆరోపణలకు సమాధానం ఇచ్చిందా? తెలంగాణలో ShivaJyothi పేరు BigBoss సీజన్ 3లో బాగా పాపులర్ అయ్యింది. సింప్లిసిటీ, చలాకితనం ఆమెను ప్రేక్షకులకు దగ్గర చేసింది. తర్వాత జ్యోతక్క అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వంటలు, వ్లాగ్స్, ఇంటర్వ్యూలతో అందరినీ ఎంటర్టైన్ చేస్తుంది. కానీ ఇప్పుడు ఆమె పేరు వివాదంలో చిక్కుకుంది. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం బెట్టింగ్ యాప్స్ పై కఠిన చర్యలు తీసుకుంటుంది.
యాప్ ద్వారా చాలామంది డబ్బులు కోల్పోతున్నారు. చాలామంది సూసైడ్ కూడా కొంతమంది చేసుకుంటున్నారు.
108 బెట్టింగ్ సైట్లను బ్లాక్ చేసింది. 133 ప్లాట్ఫామ్లకు నోటీసులు ఇచ్చింది. BettingApps వల్ల చాలా మంది డబ్బు పోగొట్టుకున్నారు, కొందరు ప్రాణాలు కూడా కోల్పోయారు అనే ఫిర్యాదులు వచ్చాయి. ఈ నేపథ్యంలో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసే సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్స్ పై కూడా దృష్టి పెట్టారు. సోషల్ మీడియాలో కొంతమంది నెటిజన్లు ShivaJyothi గతంలో కొన్ని బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసిందని ఆరోపిస్తున్నారు. నీ వల్ల ఎంతో మంది జీవితాలు నాశనం అయ్యాయి అంటూ కామెంట్లు పెడుతున్నారు. సావిత్రక్క నుండి ఇలా మారిపోయావా అంటూ ట్రోలింగ్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఆమె కోట్లు సంపాదించిందని వైరల్ అవుతున్న పోస్టులు కనిపిస్తున్నాయి. ప్రముఖ యూట్యూబర్, ప్రపంచ యాత్రికుడు అన్వేష్ గారు జ్యోతిపై సంచలన ఆరోపణలు చేశారు. ShivaJyothi గారు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసి దాదాపు 10 కోట్ల విలువైన ఆస్తులను సంపాదించారని తెలిపారు. బంజారా హిల్స్లో 5 కోట్ల అపార్ట్మెంటు, BMW car, తన స్వగ్రామంలో 10 ఎకరాల భూమి కొనుగోలు చేసిందని చెప్పారు. ఇప్పటి వరకు పోలీసుల నుంచి లేక ShivaJyothi టీం నుంచి ఎటువంటి వీడియో రిలీజ్ అవ్వలేదు. కానీ తెలంగాణ ప్రభుత్వం ఈ ఆరోపణలపై సీరియస్గా ఉంది. ఐజీఎం రమేష్ గారి ఆధ్వర్యంలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేశారు. 90 రోజుల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. నా అభిప్రాయం ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్స్, సెలబ్రిటీలు తమ ఫాలోవర్స్కు మంచి మార్గదర్శకత్వం ఇవ్వాలి. ShivaJyothi ఈ ఆరోపణలపై క్లారిటీ ఇవ్వాలి. నిజమే అయితే బాధ్యత తీసుకోవాలి. యువత బెట్టింగ్ యాప్స్ వలన ఎంత నష్టపోతుందో తెలుసుకోవాలి. ShivaJyothi నిజంగానే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిందా, లేదంటే ఇది కేవలం ట్రోలింగ్ మాత్రమేనా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ట్రెండింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెట్టింగ్ యాప్స్కు యువత దూరంగా ఉండాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.